హాయ్ అండి అందరికీ. నేను మీ బర్రెలక్క. ఈ టెంపుల్ చూడండి ఒకసారి. భద్రాచలం. అస్సలు నిజంగా భద్రాచలం ఆహ్, టెంపుల్‌ని దర్శించుకున్నందుకు నాకు ఎంత హ్యాపీగా ఉందంటే ఇంగ హ్యాపీనెస్ అయితే నేను చెప్పలేను. ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నా భద్రాచలంని దర్శించుకోగానే అని అంటే, సో, యాక్చువల్లీ మ్యాటర్ ఏంటి అనంటే, నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్‌లో ఉన్నప్పుడు మా పిన్ని వాళ్ళ కొడుకువి హె వెంట్రుకలు తీసిర్రనమాట. సో, చీకటి కదా! అందుకే అంతా ఇట్లానో మంచిగా బ్లర్ అయితున్నట్టు అనిపిస్తుంది. లైటింగ్ లేదు సరిగ్గా. అయితే ఇంటర్ నేను ఇంటర్‌లో ఉన్నప్పుడు మా పిన్ని వాళ్ళ కొడుకువి ఎంటికలు తీసినప్పుడు, పుట్టెంటికలు తీసినప్పుడు భద్రాచలంలో తీపిచ్చిర్రు. అయితే ఆ రోజు నేను వెళ్ళాల్సిండే. భద్రాచలం నేను వెళ్ళాల్సిండే. వెళ్ళాల్సి ఉంటే యాక్చువల్లీ మా ఆహ్, పాలోళ్ళు ఎవరో చనిపోయిర్రు. ఒకాయన పెద్ద డా పెద్ద నాన్న ఉంటాడు. ఆయన చనిపోయిండు. ఆయన చనిచి చనిపోయినంక మైలొచ్చిందనమాట. మైలొచ్చిన తర్వాత ఇంక నేను వెళ్ళలేకపో వెళ్ళలేదు ఇంగ. వెళ్ళలేకపోయినా. ఆహ్, ఏ రోజు కరెక్ట్ నేను కొంచెం ముందు బస్సెక్కినా అయిపోయేదేమో. కానీ కరెక్ట్ ఇంకా ఒక బస్సు ఎక్కుతాం అంత రెడీ అయినా బట్టలు అన్నిటికన్నీ సదురుకున్నాం. ఇక కరెక్ట్ టైంలో అన్న చచ్చిపోయిండని చెప్పేసి మా బాబాయ్‌కి కాలొచ్చిందిగ. ఇట్లా మా మమ్మీ కాల్ చేసి ఆహ్, శంకర్ ఇట్లా చచ్చిపోయిండు, ఇట్లా పాలైనా తీసుకెళ్ళొద్దు అని చెప్పిండింగ. ఒక్క ఒక్క క్షణం ఇగ నాకు వచ్చిన ఏడుపు ఇంగ దేవునికి ఎరకగా ఇంగ మస్తు అంటే మస్తు ఏడ్చిన. ఎందుకంటే నాకు ఆహ్, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నాకు ఫేవరెట్ ఆహ్, దేవుడు శ్రీరాముల వారు. తర్వాత నేను ఆహ్, నెక్స్ట్ సాయిబాబా అనమాట. సో, ఇప్పుడు ఎక్కువగా సాయిబాబాని లైక్ చేస్తా నేను. తర్వాత స్ అంతకుముందు శ్రీరాముల వారంటే ఇష్టం. ఇంగ ఆ రోజు శ్రీరాముల వారికి క్యాన్సిల్ అయింది కదా అనేసి ఇంకా నేను చాలా అంటే చాలా ఫీల్ అయినా. అసలు ఇంక మస్తు ఏడ్చిన. ఇంటికి పోయి కూడా అసలు ఇంతగానం ఎందుకు ఇట్లనే ఈ రోజే అవ్వాలా అని చెప్పేసి నేను ఈ రోజే ఇట్లా జరగాలనా? అసలు ఏంది? ఆ రాముల వారు కాసేపు అంటే అది ఒక్కరోజు ఆపినా నేను నిన్ను దర్శించుకునేదాన్ని కదా అని చెప్పేసి నేను చాలా ఏడ్చిన. మస్తు ఫీల్ అయినా. ఎప్పుడంటే అది టూ థౌజండ్ సెవెంటీన్‌లో టూ థౌజండ్ సెవెంటీన్ అప్పుడు. ఇంకా నేను మస్తు ఏడ్చినా, చాలా ఫీల్ అయినా. తర్వాత తర్వాత ఇంకా మళ్ళీ రావాలని ఎన్ని సార్లు ట్రై చేసినా వీలవ్వలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీలవ్వలేదు. ఇంకా మా ఫ్యా మన ఆహ్, మామూలుగా ఫ్యామిలీలల్లో ఎట్లా ఆలోచిస్తారనంటే అంత దూరం వెళ్ళాలి, ఆహ్, అదొకటి జర్నీ పడదు. ఇంకొంతమంది ఇ- ఇంకా ఎట్లా అంటే అమౌంట్ సరిపోదులే, ఆ పైసలు ఏడ సరిపోతాయి అంత దూరం పోతే. ఇంకా ఒక్కొక్కరు పోతే ఆహ్, ఆమె ఆమె ఒక్కతే పోయింది, ఇంకా మమ్మల్ని తీసుకోకుండా పోయిందని వాళ్ళు కూడా అవి ఉంటాయని చెప్పేసి చాలా వరకు రారు. అండ్ తీరదు అమ్మ వాళ్ళకి. సో ఏం తిరుగుతాంలే అన్నట్టుగా ఉంటారు. అట్లా ఉండడం వల్ల నేను రాలేకపోయినా. కానీ ఫైనల్గా two thousand twenty five Jan ఆహ్, ఫిబ్రవరి సెకండ్కి నేను భద్రాచలం వచ్చిన. ఇన్ని రోజులకి, ఇన్ని సంవత్సరాలకి ఈ శ్రీరాముల వారిని, ఆ సీతాదేవిని లక్ష్మణుడిని దర్శించుకునే అదృష్టం నాకు కలిగింది. నిజంగా నా జన్మ ధన్యమైపోయింది అనిపించింది. ఆ రాముల వారి కరెక్ట్ నేను ఏ టైంకి వెళ్ళానంటే ఈవినింగ్ సిక్స్ థర్టీకి అట్లా వెళ్ళిన అనమాట. సో అక్కడికి వెళ్ళినప్పుడు ఈవినింగ్ సిక్స్ థర్టీకి వెళ్ళినప్పుడు ఆ రాముల వారికి స్పెషల్గా పూజ చేస్తూ ఏమంటారు రథంలో తిప్పుతూ ఉన్నారనమాట. అట్లా తిప్పుతున్నప్పుడు నేను చూసిన నా కళ్ళతోన రథంలో ఊరేగిస్తుంటే నాకు ఒక్క క్షణం నిజంగా కళ్ళ వెంట నీళ్ళు వచ్చినాయంటే ఇక చాలా అంటే <clears throat> చాలా అంటే చాలా ఏడ్చేసినా కూడా. ఇంకా వెంకటేశ్వర ఏమైంది, ఎందుకు ఏడ్చినావు, ఏం కాదులే, ఇన్ని రోజులకు వచ్చినావు కదా, ఇంకా ఆ దేవుడు నిన్ను ఇన్ని రోజులకు ఆయన ఆయన ఆ దేవుడు ఇన్ని రోజులకు నిన్ను రప్పించుకోవాలని అనిపించింది, అందుకే ఇన్ని రోజులకు నీకు ఆ భాగ్యం కలిగింది అని అంటే ఓకే అని చెప్పేసి ఇంకా చాలా హ్యాపీ నేనైతే. నిజంగా చెప్తున్నా, ఈరోజు అసలు ఏం తినలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ టైం లేకుండే. మార్నింగ్ వచ్చేసి మార్నింగ్ కాదు ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి అట్లా జస్ట్ నేను ఏం తిన్నా అంటే ఇడ్లీ తిన్నా అంతే, ఏం తినలే. బరి కడుపున దేవుణ్ణి దర్శించుకోవాలన్న ఆలోచనతో ఏం తినలే. బట్ ఆఫ్టర్నూన్ వన్కి ఆ దేవుడు గుడి క్లోజ్ అని మాకు తెలీదు. తెలియక నేను ఇంకా ఇంకా మళ్ళీ త్రీ వరకు ఆగాలి <clears throat> అని చెప్పేసి అసలు అవ్వట్లేదు, ఆకలి తట్టుకోలేకపోయినా. ఉపవాసంతోనే దేవుణ్ణి దర్శించుకోవాలనేసి అనుకున్నా కానీ ఆ ఆకలిని భరించలేక ఇడ్లీ తిన్నా. ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్న వరకు కూడా ఏం తినలేదు, జస్ట్ మధ్యాహ్నం ఇడ్లీ మాత్రమే తిన్నా, ఫ్రూట్స్ తినలేదు, కనీసం టీ కూడా తాగలేదు. నిజంగా ఎందుకంటే నేను చాలా హ్యాపీ, శ్రీరాముల వారిని దర్శించుకోవాలన్న ఆ ఎగ్జైట్మెంట్లో నాకు ఆకలి కూడా అంతగా అనిపించలేదు. తర్వాత నిజంగా నా జన్మ ధన్యమైపోయింది. అసలు మామూలుగా శ్రీరామదాసు మూవీలో నాగార్జున గారు నటిస్తారు కదా శ్రీరామదాసు క్యారెక్టరు. ఇక్కడికి రాగానే నాకేమనిపించిందంటే శ్రీరామదాసు ఏడున్నాడు, శ్రీరామదాసు ఏడున్నాడు అని చెప్పేసి మొత్తం చూసిన నేను. చూస్తే ఇక్కడ మనం గుడిలో గుడికి ఎంటర్ ఎంటర్ అవ్వగానే అక్కడ గుడిలో లోపలికి వెళ్ళడానికంటే ముందే అక్కడ స్టాచ్యూ పెడతారనమాట. సో అసలు నేను మామూలుగా శ్రీరామదాసు అంటే నాగార్జున గారినే ఊహించేసుకున్నాను అనమాట. సో ఎందుకంటే నేను ఆయన ఎలా ఉంటారా ఉంటాడనేది డైరెక్ట్ అంటే మామూలుగా అంతగా చూడలేదు. సో అందుకని చెప్పేసి ఇక నేను ఇక్కడ చూసేసరికి చాలా షాక్ అయినా. నిజంగా అంత కష్టపడి ఇక్కడ రామ మందిరాన్ని నిర్మించిండు అంటే నిజంగా చాలా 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 గ్రేట్ అసలు శ్రీరామదాసు గారు. నిజంగా ఇంకా వేరే లెవెల్. నేనైతే చాలా హ్యాపీ నేను ఈ భూమి మీద పుట్టినందుకు.
ఈరోజు నా జన్మ ధన్యమైంది. ఇక శ్రీరాముల వారిని నేను దర్శించుకున్నా. నా జన్మ ధన్యమైంది. చాలు స్వామి, నీ దర్శనం కోసం నేను ఎంత వెయిట్ చేసినో అసలు. నేను ఈ- ఏ వెళ్దాం అనుకున్న ప్రతిసారి ఏదో ఒక విషయంలో క్యాన్సిల్ అవ్వడం, ఏదో ఒకటి అవ్వడం. సో అలా నేను దర్శించుకోలేకపోయినా. కానీ ఈ రోజు నాకు శ్రీరాముల వారిని, సీతమ్మ వారిని దర్శించుకునే అదృష్టం, ఆ భాగ్యం నాకు దక్కింది. చాలు ఇక ఈ జన్మకి చాలు.